మీరెప్పుడైనా క్రైమ్ థ్రిల్లర్ సినిమాలు చూసారా? చాలా మంది వీటిని ఇష్టపడతారు. ఎందుకంటే వాటిలో క్రైమ్ ఎవరు చేశారు, ఎలా చేశారు, ఎందుకు చేశారు అనే అంశాలు mystery గా అవుతాయి. వాటిని దర్శకులు చివరి వరకు రివీల్ చేయరు. అందువల్ల ప్రేక్షకులు ఆ mystery ఏంటో తెలుసుకోవాలని ఆసక్తి చూపిస్తారు. అదే సినిమాని రెండోసారి చూసేందుకు ప్రేక్షకులు అంతగా ఇష్టపడరు. ఎందుకంటే mystery తేలిపోతుంది కాబట్టి. అది సినిమా. కానీ రియల్ లైఫ్లో ఇలాంటి mystery లే ఉంటే ఇవేం క్రైమ్ స్టోరీలు కాదు, రియల్ స్టోరీలు. అంటే ఈ భూమి మీద మనుషులకు అంతుబట్టని mystery లు. ఈ ప్రపంచంలో కొన్ని అంతుబట్టని mystery లున్నాయి. అవి ఎప్పటికీ తేలకుండా ప్రజలకు ఆసక్తి కలిగిస్తూనే ఉంటాయి. చిత్రం ఏంటంటే సైంటిస్టులు కూడా వాటికి సమాధానం చెప్పలేకపోతున్నారు. ఊహించుకుంటూ ఎన్ని సమాధానాలైనా చెప్పుకోవచ్చు, కానీ ఖచ్చితమైన ఆన్సర్ వచ్చినప్పుడే సంతృప్తి పొందగలం. అలాంటివి ఈ భూమి మీద చాలానే ఉన్నాయి. అవి శాస్త్రవేత్తలను కూడా బాగా కన్ఫ్యూజ్ చేస్తున్నాయి. వాటిపై ఎన్ని రకాల ప్రయోగాలు, పరీక్షలు చేస్తున్నా ఫలితం రావట్లేదు. అందుకే అవి టూరిస్టులకు కూడా ఆసక్తి కలిగిస్తున్నాయి. మొత్తంగా అందరికీ అవి పజిల్లా మారి దమ్ముంటే రహస్యాన్ని కనిపెట్టండి అని సవాల్ విసురుతున్నాయి. వాటిలో కొన్నింటిని ఈ వీడియోలో చూసేద్దాం. మనం కొన్ని రకాల ప్రదేశాలకు వెళ్ళినప్పుడు మరో లోకంలోకి వెళ్ళినట్లు ఫీల్ అవుతాం. మిగతా ప్రదేశాలన్నీ ఒకలా ఉంటే అవి మాత్రం పూర్తిగా భిన్నంగా ఉంటాయి. మనుషులకు సంబంధించినవి కావేమో అనిపిస్తాయి. వాటిలో కొన్ని ప్రకృతి పరంగా mystery అయితే కొన్ని ఆధారాలు లేకపోవడంతో mystery గా మారాయి. వాటిలో ఒకటే ఇది. ఐరోపా ఖండంలోని బోస్నియా అనే అడవిలో పది అడుగుల వెడల్పు ఉన్న గుండ్రటి రాయి ఒకటి కనిపించింది. అది ముప్పై టన్నుల బరువుంది. ఇది పూర్తిగా పర్ఫెక్ట్గా గుండ్రంగా ఉండడంతో దీనిపై సైంటిఫిక్ కోణంలో పెద్ద చర్చ జరిగింది. సమస్య ఏంటంటే దీన్ని ప్రకృతి ఇలా తయారు చేసిందా లేక గత నాగరికతకు చెందిన ఎవరైనా తయారు చేశారా అన్నది అర్థం కాలేదు. ఇలాంటివి మరిన్ని రాళ్లు ఆ అడవిలో కనిపించాయి. అవన్నీ లక్షల సంవత్సరాల కిందటివని అర్థమైంది. అలాగని అవి తెలియని నాగరికతకు చెందినవి అని చెప్పడానికి ఆధారాలు లేవు. పోనీ ప్రకృతి అలా తయారు చేసిందా అంటే దానికి కూడా ఆన్సర్ లేదు. వీటి mystery ని ఇప్పటి వరకు శాస్త్రవేత్తలు కనిపెట్టలేకపోయారు. ప్రాచీన భవనాలు, అద్భుతమైన కళాఖండాలకు ఇటలీ ఫేమస్. అద్భుతమైన కోలోసియం, ఫేమస్ పీసా టవర్ అక్కడివే. అయితే కొన్ని ప్రాంతాలు అంతగా పాపులర్ అవ్వలేదు. టూరిస్టులకు కూడా వాటి గురించి పెద్దగా తెలియదు. అలాంటి వాటిలో ఒకటి సార్డినియాలో ఉంది. దాన్ని దేవకన్యల ఇల్లు అంటారు. అందుకు తగ్గట్టుగానే అది చిన్న గుహలా, రాతి ఇల్లులా ఉంటుంది. అందులో దూరి లోపలికి వెళ్లడం మనుషులకు సాధ్యం కాదు. దేవకన్యలు మాత్రమే అందులోకి వెళతారని అక్కడ ఒక కథ ఉంది. కొన్ని అంచనాల ప్రకారం ఆ ఇల్లు ఆరు వేల ఏళ్ల నాటిది. దీన్ని క్రీస్తుపూర్వం మూడు వేల నాలుగు వందల సంవత్సరాల నుంచి క్రీస్తుపూర్వం రెండు వేల ఏడు వందల మధ్య నిర్మించారు. దీన్ని ఎందుకు కట్టారో ఇప్పటికీ ఎవరికీ తెలియదు. ఉత్తర అమెరికా ఖండంలోని దక్షిణాన ఉండే మెక్సికో దేశంలో తియోతిహువాకాన్ అనే ప్రాచీన నగరం ఉంది. దీన్ని దేవుళ్ల ప్రదేశం అంటారు. అక్కడ పురాణాల ప్రకారం సూర్యుడు, చంద్రుణ్ణి ఇక్కడే సృష్టించారు. ప్రస్తుత ఆధునిక మెక్సికో రాజధాని మెక్సికో సిటీకి ఈ ప్రాంతం నలభై ఐదు కిలోమీటర్ల దూరంలోనే ఉంది. అందువల్ల ప్రపంచ పర్యాటకులు దీన్ని చూసేందుకు వెళుతుంటారు. ఇక్కడికి వెళ్లిన పర్యాటకులకు మరో ప్రపంచానికి వెళ్లిన ఫీల్ కలుగుతుంది. పురాతన నగరపు ఆనవాళ్లు, శిథిల నిర్మాణాలు మాత్రమే కనిపిస్తాయి. ఇక్కడో పిరమిడ్ కూడా ఉంటుంది.
చరిత్ర ప్రకారం ఇక్కడ లక్ష మంది దాకా జీవించారు. మరి ఈ నగరాన్ని ఎవరు నిర్మించారు, అక్కడ వాళ్ళు ఏమైపోయారు అన్నది mystery గా మారింది. జపాన్లోని అసుకా ప్రాంతంలోని వేరువేరు ప్రదేశాల్లో అక్కడ కొండపై అసాధారణ ఆకారంలోని రాళ్లు కనిపిస్తాయి. వాటికి చతురస్ర ఆకారంలో కన్నాలు కూడా ఉంటాయి. పూర్వం అక్కడ నివసించిన వాళ్ళు వీటిని తయారు చేశారు. కానీ ఎందుకు చేశారు అన్నది తెలియలేదు. క్రీస్తు శకం రెండు వందల యాభై సంవత్సరం నుంచి ఐదు వందల యాభై రెండు మధ్య కాలాన్ని తుములస్ కాలం అంటారు. ఆ కాలంలోనే ఈ రాళ్లను తయారు చేసినట్లు చెబుతారు. ఈ రాళ్లలో అతిపెద్ద దాన్ని మసుదా నో ఇవాపున్ అని అంటారు. అంటే మసుదాకి చెందిన రాతి నౌక అని అర్థం. ఇది పదకొండు మీటర్ల పొడవు, ఎనిమిది మీటర్ల వెడల్పు, నాలుగు మీటర్ల ఎత్తు ఉంటుంది. దీని బరువు ఎనిమిది టన్నులు ఉంటుంది. ఈ రాళ్లు ఇప్పటికే mystery గానే ఉన్నాయి. మన దేశంలోని మహారాష్ట్రలో ఉన్న ఎల్లోరా గుహల దగ్గర ఉన్న కైలాస ఆలయం అత్యంత రహస్యమైంది. ఈ భూమిపై నిర్మించిన పెద్ద ఆలయాల్లో ఇది ఒకటి. ఈ ఆలయాన్ని పూర్తిగా ఒక రాయిని చెక్కి నిర్మించారు. ఈ ఆలయాన్ని క్రీస్తు పూర్వం వెయ్యవ సంవత్సరం నుంచి ఆరు వందల మధ్య నిర్మించారు. పదహారవ గుహలో ఈ ఆలయం ఉంటుంది. చూడ్డానికి రథం ఆకారంలో ఉంటుంది. ఇక్కడ ప్రశ్న ఏంటంటే, పురాతన శిల్పులు ఇలాగే చెక్కాలని ఎందుకు అనుకున్నారు? ఇతర ఆలయాల్లాగా వేర్వేరు రాళ్లను సెట్ చేసి ఒకే ఆలయంలో ఎందుకు నిర్మించాలనుకోలేదు అన్నది ఎవరికీ అంతుబట్టలేదు. లెబనాన్ బాల్బెక్లోని ఈ పురాతన బాచూస్ రహస్య ఆలయాన్ని క్రీస్తు శకం ప్రారంభమైన తర్వాత నిర్మించారు. కానీ ఎప్పుడు నిర్మించారో ఖచ్చితంగా తెలియదు. కానీ దీని ఆకృతి, నిర్మాణ శైలిని బట్టి రెండో శతాబ్దంలో నిర్మించినట్లు అంచనా ఉంది. ఈ ఆలయం చాలా పెద్దది. ఇది రోమన్ల నిర్మాణ శైలిలో ఉంటుంది. దీన్ని పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో యునెస్కో ప్రపంచ వారసత్వ సంపదగా గుర్తించింది. రోమన్ల ఆలయాలన్నీ కూలిపోయినా ఈ ఆలయం మాత్రం ఎక్కువగా శిథిలం కాలేదు. ఇంత పెద్ద ఆలయాన్ని ఎందుకు నిర్మించారో, ఎవరు నిర్మించారో సరైన ఆధారాలు లేక mystery గా మారింది. సిరియాలో రాతియుగం నాటి అయందారా ఆలయం ఉంది. ఈ ఆలయం ఫ్లోర్కి రెండు భారీ పాదముద్రలున్నాయి. అలాగే మరొక పాదముద్ర గుమ్మం దగ్గర ఉంటుంది. ప్రతి పాదముద్ర సైజు ఒక మీటర్ పొడవుంటుంది. వాటిని మన పాదముద్రలతో పోలిస్తే మూడు పాదముద్రలకు సమానం. మొదటి రెండు పాదముద్రలకు గుమ్మం దగ్గర ఉన్న పాదముద్రకు మధ్య దూరం పది మీటర్లు ఉంది. అవి ఎలా వచ్చాయి? వాటిని ఎవరైనా అలా చెక్కారా? లేక నిజంగానే అంత పెద్ద పాదాలు ఉన్న మనుషులు ఒకప్పుడు ఉన్నారా? లేక భవిష్యత్తులో ప్రజలను కన్ఫ్యూజ్ చేయటానికే ఇలాంటివి చేశారా? ఇలా ఎన్నో ప్రశ్నలున్నా ఖచ్చితమైన సమాధానం ఇంకా రాలేదు. మీరు ప్రపంచ పటాన్ని శాటిలైట్ వ్యూలో చూస్తే ఆఫ్రికా ఖండంలో ఓ భారీ ఎద్దు ముఖం కనిపిస్తుంది. ఆకాశం నుంచి చూస్తేనే ఇది పూర్తిగా కనిపిస్తుంది. ఆ ఎద్దు పక్కకు తిరిగి ఉన్నట్లుంటుంది. అందువల్ల దాని ఒక కన్ను మాత్రమే కనిపిస్తున్నట్లుగా ఉంటుంది. ఆ కన్నే శాస్త్రవేత్తలకు mystery గా మారింది. దీన్ని సహారా కన్ను లేదా రిచార్ట్ స్ట్రక్చర్ అంటారు. ఇది సహారా ఎడారిలో పశ్చిమాన ఉంటుంది. దీన్ని చూసిన భూగర్భ శాస్త్రవేత్తలు ఇది గ్రహశకలం ఢీకొట్టడం వల్ల ఏర్పడింది కావచ్చని అనుకున్నారు.
కానీ కొన్ని తాజా పరిశోధనలను బట్టి ఈ కన్ను ఆకారం సహజంగానే వచ్చిందని తేలింది. ఇదే శాస్త్రవేత్తలను ఆశ్చర్యపరుస్తోంది. అమెరికాలో ఒక రహస్యమైన జలపాతం ఉంది. దీన్ని డెవిల్స్ కెటిల్ అంటారు. అంటే డెవిల్స్ జ్యోతి అని పిలుస్తారు. వాస్తవానికి ఒక జ్యోతి ఆకారంలో ఒక చిన్న కొలను ఉంది. దీన్ని డెవిల్స్ కెటిల్ అంటే డెవిల్స్ జ్యోతి అని పిలుస్తారు. వాస్తవానికి ఒక జ్యోతి ఆకారంలో ఒక చిన్న కొలను ఉంటుంది. అక్కడి నుంచి ఆ నీరు కనిపించకుండా పోతుంది. ఈ నీరు ఎక్కడికి వెళుతుందో అని ఆశ్చర్యపోతారు. ఈ నీరు చివరికి ఎక్కడికి వెళుతుందో శాస్త్రవేత్తలు కూడా కనిపెట్టలేకపోయారు. నీటికి దారి కనిపెట్టడానికి కొన్ని వస్తువులు జలపాతం లోపల పెట్టారు. కానీ అవి ఎక్కడికి వెళ్తాయన్నది తెలియలేదు. గిజా పిరమిడ్ అనేది అత్యంత రహస్యమైన ఈజిప్షియన్ కళాఖండాల్లో ఒకటి. ఈ పిరమిడ్ తయారీలో ఉపయోగించే రాళ్ల బరువు రెండు వేల కిలోల నుంచి నలభై ఐదు వేల కిలోల వరకు ఉంటుంది. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఇప్పటికీ క్రేన్తో గరిష్టంగా ఇరవై వేల కిలోలు మాత్రమే ఎత్తగలం. అయితే వేల సంవత్సరాల క్రితం నలభై ఐదు వేల కిలోల బరువును ఎలా ఎత్తేవాళ్ళు అనేది ఒక రహస్యం. అంతేకాకుండా ఈ పిరమిడ్లో ఎన్ని నేలమాళిగలు ఉన్నాయో ఎవరూ తెలుసుకోలేకపోయారు. దక్షిణ అమెరికా దేశమైన వెనిజులాలో ఓ వింత సరస్సు ఉంది. ఈ సరస్సుపై మెరుపులు నిరంతరం మెరుస్తూనే ఉంటాయి. ఇక్కడ పిడుగులు ప్రతి గంటకు వేల సార్లు వస్తాయి. అందుకే ఈ ప్రదేశాన్ని ప్రపంచంలోని సహజశక్తి కేంద్రంగా కూడా పిలుస్తారు. ఇక్కడ మెరుపులు ఎందుకు వస్తాయనేది ఇప్పటికీ mystery గానే మిగిలిపోయింది. శాస్త్రవేత్తలు కూడా ఈ రహస్యాన్ని ఛేదించలేకపోయారు. ఈ విశ్వంలో ప్రతిరోజు ఏదో ఒక కొత్త సంఘటన జరుగుతున్నప్పటికీ, సైన్స్ అభివృద్ధి చెందుతున్నప్పటికీ మనుషులకు వీటి గురించి తెలుసుకోవడం అసాధ్యంగా మారింది. ఏది ఏమైనప్పటికీ విశ్వం అనేది అనంతం. మొత్తం విశ్వాన్ని తెలుసుకోవటం మానవులకు అంత సులభం కాదన్నది మాత్రం నిజం. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.